అభి మందు తాగుతూ ఉంటే అక్కడికి ఝాన్సీ వచ్చి, ఏంటి అభి ఇది, నువ్వు ఇప్పుడు నిజం చెప్తావా లేదా, నువ్వు ఆ కొత్త పిల్లే కదా వెళ్ళావు ఇప్పుడు అని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటుంది. దాంతో అభికి కోపం వచ్చి లేచి నిలబడి ఝాన్సీపై ఇలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. అవును, నేను స్వరాన్ని కలవడం కోసమే వెళ్ళాను, ఆ స్వరాన్ని తిరిగి ఇంటికి తీసుకురావడం కోసమే వెళ్ళాను అని చెప్పి గట్టిగా అంటాడు. ఆ మాటలు విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభి ఇలా అంటూ ఉంటాడు, ఆ స్వర నా బిడ్డకి తల్లి కాబట్టే వెళ్ళాను, ఆ స్వర మెడలో నేను తాళి కట్టాను భర్తను కాబట్టే వెళ్ళాను ఆ స్వరాన్ని తీసుకురావడానికి. ఇప్పుడు నీకు ఇది చాలా, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఈ మాట చెప్తాననే కదా నువ్వు ఎదురు చూస్తున్నావు, ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు హ్యాపీగా ఉండు, ఛ నా మూడంతా డిస్టర్బ్ చేసావు అని చెప్పి అభి అయితే అక్కడ ఉన్న టీపాయిని తన కాళ్ళతో తన్నేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక అది చూసి ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా తనలో తానే సతమతమైపోతూ ఉంటుంది. ఇక అభి అయితే అక్కడ ఉన్న టీపాయిని తన్నేసి వెళ్ళిపోవటంతో ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోయి దివాలైపోయి సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఇదంతా నిజమేనా? అభి చెప్పిన మాటలన్నీ నిజమేనా? తను నిజంగా స్వర కోసం వెళ్ళాడా? స్వరాన్ని నిజంగానే ఈ ఇంటికి తీసుకువద్దాం అనుకుంటున్నాడా? స్వరాన్ని ఈ ఇంటికి తీసుకుని వస్తే మరి నా పరిస్థితి ఏంటి అంటే అభికి ఎలాగైనా సరే స్వరాన్ని మళ్ళీ స్వరతో కలిసి జీవించాలని ఉంది, స్వరతో కలిసి బ్రతకాలని ఉంది, స్వరాన్ని మళ్ళీ ఇంటికి తీసుకువస్తాడు తను అన్నట్టుగానే అని చెప్పి ఝాన్సీ అయితే అక్కడ కూర్చొని దివాలు పడి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఝాన్సీ కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.